యేసు ప్రభులు వారు ఎందుకు అంజూరపు చెట్టుని శపించాడు అని మనం పరిశీలించినట్లయితే, అంజూరపు చెట్టు యేసుక్రీస్తు కాలంలో ఎవరిని పోలి ఉందంటే, అప్పట్లో దేవునికి ప్రజలకి మధ్య అనుసంధానకర్తలుగా ఉన్నటువంటి సద్దుకాయులు, పరిసయ్యులు, శాస్త్రులు ఉన్నారు. వీళ్ళని బట్టి అంటే వీళ్ళు దేవుని దగ్గరికి యెహోవా దేవుని భక్తులని రానియకుండా వీళ్ళు అడ్డుకుంటున్నారు కాబట్టి అందును బట్టి వీళ్ళని అంజూరపు చెట్టుతో పోల్చి ఏం చేశాడంటే అంజూరపు చెట్టుని శపించాడని మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే ఎందుకు వీళ్ళు పరిసయ్యులు చేస్తున్న పని ఏంది, సద్దుకాయలు చేస్తున్న పని ఏంది, శాస్త్రులు చేస్తున్న పని ఏంటంటే, ఈ ఎవరు వీళ్ళు అనుకున్నట్లయితే మనకి చాలా సద్దుకాయలు, పరిసయ్యులు, శాస్త్రులు అంటే రైటర్స్ అనగా లేఖికులు, తర్వాత పరిసయ్యులు అంటే ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్, తర్వాత సద్దుకాయలు అంటే అప్పటి యూదా ప్రజల్లో ఉన్న అత్యంత ధనవంతులు, రాజకీయంగా కానీ వ్యాపారాల పరంగా కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా సద్దుకాయల కిందకు వస్తారు. ఈ సద్దుకాయలు, ఈ పరిసయ్యులు, ఈ శాస్త్రులు, వీళ్ళంతా సద్దుకాయలు పరిసయ్యులకైతే అక్కడ ఏం జరుగుతుందంటే భేదాభిప్రాయం జరగటం వల్ల ఈ సద్దుకాయలు పరిసయ్యులు రెండు వర్గాలుగా విడిపోయారు. కానీ వీళ్ళంతా యూదా జాతికి సంబంధించిన వ్యక్తులని మనం తెలుసుకోవాలి. అదేవిధంగా రైటర్స్ వీళ్ళు ధర్మశాస్త్రానికి సంబంధించిన లేఖనాలని క్షుణ్ణంగా, ఆజ్ఞల్ని క్షుణ్ణంగా తెలిసిన వారు కాబట్టి వీరు ఏదన్నా డాక్యుమెంట్స్ రాసేటప్పుడు లేకపోతే ఎవరైనా కొత్త వ్యక్తి వచ్చినప్పుడు ఆయన చుట్టూ ఉండి ఆయన ఆచార వ్యవహారాలను చూస్తున్నాడా లేకపోతే ధర్మశాస్త్ర సంబంధమైన విషయాలు చూస్తున్నాడా అన్న విషయాన్ని ఎప్పటికప్పుడు లిఖిస్తూ ఉంటారు. వాళ్ళని రైటర్స్ అంటారు, శాస్త్రులు అంటారు. అదేవిధంగా వీళ్ళు ఎప్పుడు శాస్త్రులు అనే వాళ్ళు ఎప్పుడు కూడా ధర్మశాస్త్ర సంబంధమైన విషయాలు మాత్రము రాయరు. కానీ తర్వాత ధర్మశాస్త్ర సంబంధం కాని విషయాలు అనగా ఆచారాలు, సాంప్రదాయాలు ఉంటాయి కదా, అటువంటి వాటిని వీళ్ళు రాస్తూ ఏం చేస్తారంటే అక్కడ సద్దుకాయలు పరిసయ్యులకి అదేవిధంగా ప్రజలకు తెలియజేస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు విషయం ఏంటంటే ప్రభులు వారు ఎందుకు అంజూరపు చెట్టుని శపించాడంటే వీరిని బట్టి వీళ్ళలో ఫలింపు లేకపోవటం వల్ల, ఈ ఫలింపు లేకపోవటం వల్ల ఏం జరుగుతుందంటే వీళ్ళు దేవుని ప్రజలని అనగా యూదా ప్రజల్ని దేవుని దేవాలయం దగ్గరికి తీసుకురాలేకపోతూ ఉంటారు. అనగా దేవుని మాటలు తెలియకుండా దేవుడి మాటలు ఒక విధంగా ఉంటే వీరు చెప్పే బోధ ఇంకో విధంగా ఉంటుంది. అందువల్ల బట్టి ఆనాటి సమాజం సంపూర్ణంగా చెడిపోయి ఉన్న కాలంలో పరిశుద్ధాత్మ దేవుడు మనిషి రూపంగా మన మధ్య వారి మధ్యకు వచ్చి దేవుడు చెప్పిన మాటలు ఇది, దేవుని ఆలోచన విధానం ఇది, దేవుడు తన ప్రజలతో ఎలా ఉండాలనుకుంటున్నాడు అనేది విషయాన్ని తేట తెల్లం చేశాడు. తన జీవిత విధానం ద్వారా అక్కడున్న యూదా ప్రజలకి తేట తెల్లం చేశాడు. అనగా దేవుని ఆజ్ఞలు ఎలా ఉండాలి, దేవుడు మన జీవితం ఎలా ఉండాలని కోరుకుంటున్నాడు, మన నడక ఎలా ఉండాలని కోరుకుంటున్నాడు, తర్వాత మన మార్గాలు ఎలా ఉండాలని కోరుకుంటున్నాడు, మనం నీతిమంతులుగా ఉండాలని కోరుకుంటున్నాడు. దేవుడు ఒక ప్రత్యక్షత ప్రజలకి కనిపించి చూపించాడు అనమాట. అనగా మనం అద్దం ముందు కానీ నిలబడ్డప్పుడు ఏం జరుగుతుందంటే మన ప్రతిరూపము అద్దంలో ఎలా కనిపిస్తుందో, దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు మానవ రూపంలో వచ్చి నేను కానీ మానవ రూపంలో కానీ ఉంటే ఇలా ఉంటాను, నా నడక ఇలా ఉంటుంది, నా మార్గాలు ఇలా ఉంటాయి, నా సత్యము ఇలా ఉంటుందని వాళ్ళకి చూపించారనమాట. అది విషయం. అయితే ఈ ఫలింపు లేని సద్దుకాయలు, పరిచయలు, శాస్త్రులు ఏం చేస్తారంటే వీరు దేవుని దగ్గరికి తన ప్రజలని రానియకుండా చేస్తున్నారు. అందును బట్టి ఇక్కడ అంజూరపు చెట్టుని శపించాడని మనం అర్థం చేసుకోవాలి. అయితే ఏంది వీళ్ళు శాస్త్రులు, సద్దుకాయలు, పరిచయలు ఎందుకు చేస్తున్నారంటే, మెయిన్ వాళ్ళు భయం ఏంటంటే అప్పట్లో యేసుక్రీస్తుకు ముందు వచ్చిన యోహానును ఏం చేస్తున్నాడంటే జనాలని ప్రోగు చేస్తున్నాడు, గుంపులు గుంపులుగా ప్రోగు చేస్తున్నాడు. కాబట్టి జనమంతా మా దగ్గరికి రాకుండా యోహాను దగ్గరికి వెళ్తున్నాడు. కాబట్టి మా యొక్క భోగభాగ్యాలు ఎక్కడ నాశనం అవుతాయో, ఎక్కడ పాడైపోతాయన్న భయంతో యోహానుని హేరోదు చేత తల నరికించి చంపేస్తారు. అట్టి భయాన్ని యేసుక్రీస్తు వారి ఎడల కూడా చూపించారనమాట. యేసుక్రీస్తు వారు తన కృపని, దయని అక్కడ ఉన్న ప్రజలకి చూపించాడు. అద్భుత కార్యాల ద్వారా చూపించారు. రోగుల్ని స్వస్థపరిచారు, చనిపోయిన వారిని లేపారు, కుంటి వారిని నడిచేటట్టు చేశారు. ఇట్టి కార్యాలను బట్టి జనము విపరీతంగా పోగవటం చూసి, జన సమూహాలను పోగవటం చూసి వాళ్ళు భయపడి, ఇతన్ని ఇలాగే వదిలితే ఏం చేస్తాడంటే మనల్ని నాశనం చేస్తాడు, మన భోగభాగ్యాలు పోతాయి, మన ఆస్తులు, మన రాజరికము ఇది మొత్తం పోతుందని ఏం చేస్తారంటే యేసుక్రీస్తు మీద కుట్రపూరితంగా వ్యవహరిస్తూ యేసుక్రీస్తు వారిని ఎక్కడ ఉంటే అక్కడ ప్రతి చోట ఆయన్ని శోధిస్తూ వేధిస్తూ ఉంటున్నప్పుడు అప్పుడు ఏం చెప్తాడంటే, మీరంతా పరిసయ్యులారా, సద్దుకాయులారా, శాస్త్రులారా, మీరంతా వేషధారులు, మీలో దేవుని వాక్యం లేదు, దేవుని ఫలింపు లేదు, కాబట్టి మీరు వీళ్ళని ఫలింపు లేకుండా చేస్తున్నారని చెప్తుండ్రు. ఈ విషయాలన్నీ నేను మచ్చుకగా ఒక 3 విషయాలు మీ ముందుకు తీసుకొస్తాను. అందుట్లో మొట్టమొదటిది ఏంటంటే మత్తయి సువార్త 23 అధ్యాయం కానీ తీసుకున్నట్లయితే, మత్తయి సువార్త 23 అధ్యాయం కానీ తీసుకున్నట్లయితే అక్కడ ముందుగా ఆచార వ్యవహారాల గురించి మనం చూస్తాడు. సో అయ్యో చూద్దాం.
ఆచార వ్యవహారాలు చూసుకున్నట్లయితే, క్షమించాలి, మత్తయి సువార్త 15 అధ్యాయం 3వ వచనం కానీ చూసుకున్నట్లయితే, మత్తయి సువార్త 15 అధ్యాయం 3వ వచనం కానీ చూసుకున్నట్లయితే, 1 నుంచి కూడా చూద్దాం. ఆ సమయమున యెరూషలేము నుండి శాస్త్రులను పరిసయ్యులను యేసు వద్దకు వచ్చి, నీ శిష్యులు చేతులు కడుక్కోకుండా భోజనం చేయుచున్నారే, వారెందు నిమిత్తము పెద్దల పారంపర్య ఆచారమును అతిక్రమించుచున్నారని అడిగిరి. ఒక ఆచారాన్ని ఏదైతే వీళ్ళు పెట్టుకున్నారో ఆ ఆచారం ప్రకారం జీవిస్తున్నారే కానీ ఆజ్ఞ ప్రకారం జీవించటం లేదు. కాబట్టి ఈ ఆజ్ఞలు లేవు, ఆచారాలు మాత్రమే ఉన్నాయి. అట్టి ఆచారాలని వీళ్ళు పాటిస్తూ దేవుని ఆజ్ఞల్ని విడనాడారు. కాబట్టి క్రీస్తు వారు అక్కడ మంచి వివరణ అనేది ఇచ్చాడు. అయితే ప్రియులారా, శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు ఒక చోట యేసుక్రీస్తు వారు ప్రభు వాళ్ళు ఒక చోట ఉన్నప్పుడు వస్తారు. వచ్చి ఆయన అడుగుతున్నారు. మత్తయి రాసిన సువార్త 15 అధ్యాయము 1 నుంచి కానీ చూసుకున్నట్లయితే, ఆ సమయమున యెరూషలేములో నుండి శాస్త్రులను పరిసయ్యులను యేసు వద్దకు వచ్చి, నీ శిష్యులు చేతులు కడుక్కోకుండా భోజనం చేయుచున్నారు, వారు ఎందు నిమిత్తము పెద్దల పారంపర్య ఆచారమును అతిక్రమించుతున్నారని అడిగారు. అడుగుతారు, ఇలా అడుగుతున్నారు. అయితే యాక్చువల్గా మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇది ఆచారమా ఆజ్ఞ అన్నది మనం అర్థం చేసుకోవాలి. ఆచారం అయితే అది దేవుడు ఇచ్చింది కాదు, వీళ్ళు పెట్టుకున్నది. ఆజ్ఞ అయితే దేవుడు ఇచ్చింది. ఎక్కడా మనకి ఇచ్చిన 10 ఆజ్ఞల్లో ఎక్కడా కూడా మీరు భోజనం చేయనప్పుడల్లా చేతులు కడుక్కొని తినండి అని యెహోవా దేవుడు మనకి చెప్పలేదు. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు, ఎవరో ఏదో ఆచారం పెడతారు. పెట్టినప్పుడు ఆ ఆచారాన్ని వీళ్ళు తన తండ్రుల నుంచి తన ముత్తాతల నుంచి వచ్చిన ఆచారాన్ని వీళ్ళు ఆచరిస్తూ వస్తూ చేతులు కడుక్కోకుండా అన్నం తినడం పెద్ద నేరం కదా, అట్టి నేరాన్ని మీరు ఎట్ట సమర్థిస్తున్నారు, మీరు చెప్పాలి కదా అన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభులు వారు ఏమని సెలవిస్తున్నాడంటే, ఒకసారి మనం కిందకు చూడండి, వెళ్ళినట్టయితే చూడండి. అందుకు ఆయన, మీరును మీ పారంపర్య ఆచార నిమిత్తమైన దేవుని ఆజ్ఞను ఎందుకు అతిక్రమించుతున్నారు అని అడుగుతాడు. తల్లిదండ్రులను గనపరచమనియు తండ్రినైనను తల్లినైనను దూషించేవాడు తప్పక మరణము పొందవలెనని దేవుడు సెలవిచ్చెను. ఇది ఆజ్ఞ. కానీ మీరైతే ఒకడు తన తండ్రినైనను తల్లినైనను నా వలన నీకేది ప్రయోజనమగునో అది దేవా అర్పితము అయినది అని చెప్పిన ఎడల అతడు తన తల్లినైనను తండ్రినైనను ఘనపరచనక్కర్లేదని చెప్పుచున్నారు. అనగా ఏదైనా ఒక తల్లికి కానీ తండ్రికి కానీ తన కొడుకు వల్ల ఏదైతే రావాల్సి ఉందో, ఘనత రావాల్సి ఉందో అది దేవునికి అర్పించాం కాబట్టి మిమ్మల్ని మేము ఘనపరచనక్కర్లేదని మీరు సెలవిస్తున్నారు కదా, అది తప్పు. కానీ దేవుడైన యెహోవా దేవుడు ఏం చెప్తున్నాడంటే, నువ్వు పరలోక రాజ్యంలో ఉండాలంటే మొట్టమొదటిగా నువ్వు నీ తల్లిని నీ తండ్రిని సన్మానించమని చెప్తున్నాడు. కానీ ఇక్కడ మీరు చేస్తున్న పనులు ఏంటంటే, నేను నా దగ్గర నుంచి నీకు రావాల్సిన ఘనత ఏదో ఉందో అది దేవుడికి అర్పించాను కాబట్టి నేను మిమ్మల్ని ఘనపరచను అని సెలవిస్తున్నారు కదా, అది ఎంతవరకు నిజము, అది ఎంతవరకు న్యాయము అని దేవుడు ప్రభువులు వారు వారిని ఎదురు ప్రశ్నిస్తున్నాడు. ఇందు నిమిత్తము మనకి లేఖనాలు ఏమని సెలవిస్తున్నాయంటే, మొదటి తిమోతికి రాసిన పత్రిక 5వ అధ్యాయము 8వ వచనం కానీ చూసుకున్నట్లయితే, ఎవడైనను స్వకీయులను విశేషముగా తన ఇంటి వారిని సంరక్షింపకపోయిన ఎడల వాడు విశ్వాస త్యాగమును చేసిన వాడై అవిశ్వాసము కన్నా చెడ్డవాడయ్యుండెను అంటున్నాడు. అనగా ఇక్కడ ఎవడైనను స్వకీయులను విశేషముగా తన ఇంటి వారిని సంరక్షింపకపోయిన ఎడల, అనగా వారి మంచి చెడ్డలు చూడకపోయినా, నీ అన్ననైనను నీ తమ్ముడినైనను నీ తల్లినైనను నీ తండ్రినైనను ఎవరినైనను సరే నువ్వు ప్రేమించక వారి సంరక్షణ నువ్వు తీసుకోకపోతే కంపల్సరిగా నువ్వు ఏం చేసినట్లయితే, ఏం చేసిన వాడవైనా అంటే అవిశ్వాసము కన్నా చెడ్డవాడవైనా అని చెప్తున్నాడు. నీ తల్లిని సన్మానించకపోయినా, నీ తండ్రిని సన్మానించకపోయినా, నీ అన్నని కానీ నీ బంధు ఎవరైనా స్వకీయులు నీ సొంత వారిని నువ్వు సంరక్షించకపోతే కంపల్సరిగా నువ్వు అవిశ్వాసం కన్నా మహా చెడ్డవాడు అయిన ఇక్కడ దేవుడు సెలవిస్తున్నాడు పౌలు భక్తుల ద్వారా. ప్రియులరా, ఈ విధంగా ఒకసారి ఆచార వ్యవహారాల ద్వారా శోధన మొదలుపెట్టారు. తర్వాత దశమ భాగాల ద్వారా కూడా యేసుక్రీస్తుని శోధించడం మొదలుపెట్టారు. ఈ విషయము ఇందు విషయము మనం కానీ చూసినట్లయితే మత్తయి సువార్త కానీ చూసుకున్నట్లయితే 23 అధ్యాయము 23వ వచనం కానీ చూసుకున్నట్లయితే, అయ్యో వేషధారులారా, పరిసయ్యులారా, మీరు పుదీనాలోను సోపులోను జీలకర్రలోను 10వ వంతు చెల్లించి ధర్మశాస్త్రములో ప్రధానమైన విషయమును అనగా న్యాయమును కనికరమును విశ్వాసమును విడిచిపెడితిరి అని ఇక్కడ చెప్తున్నారు. అనగా ఇక్కడ ధర్మశాస్త్రములో ఉన్న 10వ భాగం చెల్లించమని దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు. కానీ ఆ ఆజ్ఞ ప్రకారము ప్రతివాడు ఏం చేస్తున్నాడు? పాపం చేశాను అని ఏం చేస్తున్నాడు? 10వ వంతు చెల్లించడం, 10వ వంతు తీసుకొని వస్తున్నాడు. కానీ పాపముని విడవక అట్టే బతుకుతూ ఉంటున్నాడు. అది మీరు చేస్తున్నారు, అది విడనాడండి.
మీరు ధర్మశాస్త్రంలో చెల్లించే ధర్మశాస్త్రంలో 10వ వంతు అనేది ఏంటంటే ఒక చిన్న విషయము. అది ఎంత చిన్న విషయం అంటే జీలకర్ర, సోపు, పుదీనాలో వాటి అంటే అటువంటి వాటి కాబట్టి. కానీ మీరు చేయుచున్నది, మీరు విస్మరించింది ఏంటంటే న్యాయమును కనికరమును విడిచిపెట్టారని ఇక్కడ సెలవిస్తున్నాడు. ఇందుని బట్టి మనకి లేఖనాలు ఏమని సెలవిస్తున్నాయంటే మొదటి సమూయేలు గ్రంథము 15వ అధ్యాయము 22వ వచనం కానీ చూసుకున్నట్లయితే ప్రియులారా, అక్కడ క్లియర్గా మెన్షన్ చేస్తున్నాడు. ఏమని మెన్షన్ చేస్తున్నాడు చూద్దాము. ఇక్కడ విషయం ఏంటంటే దేవుడు సెలవిస్తున్నది ఏంటంటే ఆ దశమ భాగాలు కాదు, కావాల్సింది మీ యొక్క ప్రేమ అనేది చెప్తున్నాడు హోషేయ భక్తుడి ద్వారా. హోషేయ భక్తుడి ద్వారా ఏమని సెలవిస్తున్నాడో చూడండి. నేను బలిని కోరలేదు, కానీ కనికరమునే కోరుచున్నాను. నేను దహన బలి కంటే దేవునికి వచ్చిన జ్ఞానమే నాకు ఇష్టమైనదని యెహోవా దేవుడు సెలవిస్తున్నాడు. నేను నీ దగ్గర నుంచి ఆ కోరుతుంది బలి కాదు, దశమ భాగం కాదు, నీ దగ్గర నుంచి నేను కోరుతున్నది ఏమని అంటే కనికరమును కోరుతున్నాను అంటున్నాడు. దహన బలుల కంటే దేవునికి వచ్చిన జ్ఞానము మంచిదని చెప్తున్నాడు. ఆదాము నిబంధన మీరినట్లు వారు నా ఎడల విశ్వాసఘాతుకులై నా నిబంధన మీరుతున్నారని చెప్తున్నాడు. అయితే ప్రియులారా, ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే దేవునికి ఇష్టమైనది ఏంటంటే మనము నీతి, న్యాయం, కరుణ అనేవన్నీ చూపుతూ దేవుని ఏదైతే అనుకుంటున్నాడో, తన మనసులో ఏదైతే అనుకుంటున్నాడో అట్టి విధానాలు మనలో మన జీవితాల్లో ఉన్నప్పుడు మనము ఏం చేస్తా, దేవుడు ఏమనుకుంటా అంటే నీ దహన బలులు అక్కర్లేదు, నీ దశమ భాగాలు కూడా అక్కర్లేదు, కానీ నీ దగ్గర నుంచి నాకు కావాల్సింది నీతి, న్యాయము, కనికరమును అని అడుగుతున్నాడు. ఇదే విషయాన్ని యెషయా భక్తుడు 1వ అధ్యాయము 17వ వచనంలో ఏమని సెలవిస్తున్నాడో తెలుసా? యెషయా రాసిన గ్రంథము 1వ అధ్యాయము 17వ వచనంలో ఏమని సెలవిస్తున్నాడా తెలుసా? కీడు చేయుట మానుడి, మేలు చేయుట నేర్చుకొనుడి, న్యాయమును జాగ్రత్తగా విచారించుడి, హింసింపబడు వారిని విడిపింపుడి, తండ్రి లేని వానికి న్యాయము తీర్చుడి, విధవరాలి పక్షమున వాదించుడని సెలవు ఇస్తున్నాడు. చూడండి, జాగ్రత్తగా న్యాయ విచారణ చేయండి, మేలు కీడు చేయటం మాని మేలు చేయండి అని చెప్తున్నాడు. ఇవన్నీ ఏంటి అంటే దేవునికి ఇష్టమైన బలులు, దశమ భాగాలు. మనం ఇవ్వాల్సిన దశమ భాగం ఏంటంటే దేవుని న్యాయాన్ని మనలో ఫలింపజేయటం, దేవుని కట్టడల్ని మనలో ఫలింపజేయటం, దేవుని మార్గాల్ని మనలో ఫలింపజేయటము మాత్రమే దేవునికి కావాల్సింది. అనగా మనలో న్యాయం లేకపోతే దేవునికి మనం ఏమిచ్చినా, మన దశమ భాగం ఇచ్చినా, మన దహన బలులు ఇచ్చినా దేవునికి ఇష్టమైనవి కాదు. కానీ దేవుడు మన దగ్గర నుంచి కోరుతుందంటే మన నీతిని, మన న్యాయాన్ని, మన విధులను, దేవుని సంబంధమైన జ్ఞానాన్ని కోరుకుంటున్నాడు. అది మనలో ఉందా లేదా అనేది మనం చెక్ చేసుకోవాలి. దేవుని న్యాయం కానీ మనలో ఉంటే మనము దేవుని సంబంధంలో ఉంటాము, దేవుని బిడ్డలుగా ఉంటాము. అది దేవుడు కోరుకుంటుంది, దేవుడు ఆశిస్తుంది. అది క్రీస్తు వారు చెప్తున్నది అదే. మీరు చిన్న చిన్న విషయాలు మాత్రమే పాటిస్తున్నారు, కానీ మీలో ఏమి లేదు, నీతి లేదు, కరుణ లేదు, న్యాయం లేదు. ఇట్టి న్యాయం మీలో లేకపోతే, మీరే ఫలించకపోతే, మీరు చేస్తున్న ఉపదేశాలను బట్టి ప్రజలు ఎలా ఫలిస్తారని ఇక్కడ క్వశ్చన్ చేస్తున్నాడు. తర్వాత మనము వీళ్ళు ఇంకా దేంట్లో యేసుక్రీస్తు ప్రభులు వారిని పరిశోధించారంటే న్యాయ వ్యవహారాలు. ఒకసారి మనం చూద్దాము. మత్తయి సువార్త 19వ అధ్యాయము, మత్తయి సువార్త 19వ అధ్యాయము 3వ వచనంగా చూసుకున్నట్లయితే, పరిసయ్యులు ఆయనను శోధింపవలెనని ఆయన యొద్దకు వచ్చి ఏ హేతువు చేతైనను పురుషుడు తన భార్యను విడనాడుట న్యాయమా అని అడుగగా, ఆయన సృజించిన వాడు ఆయన ఏం చెప్తున్నాడు చూడండి. ఏ హేతువు చేతైనా పురుషుడు తన భార్యను విడనాడుట న్యాయమా అని అడుగగా ఆయన సెలవిస్తున్నది ఏంది? ఆయన సృజించిన వాడు ఆది నుండి వారిని పురుషునిగాను స్త్రీనిగాను సృజించెను. ఇందు నిమిత్తము పురుషుడు తన తల్లిదండ్రులను విడిచి తన భార్యను హత్తుకొనును, వారిద్దరూ ఏక శరీరంగా ఉందురని చెప్పెను అని మీరు చదవలేదా? అది మీకు తెలుసు కదా. ఆది కాండంలో దేవుడు ఆదాముని అవ్వని సృజించారు, స్త్రీగాను పురుషునిగాను సృజించారు. తర్వాత వారు ఏకశరీరులైన సంగతి మీకు తెలుసు కదా. ఎప్పుడైతే ఏకశరీరుగా ఉన్నారో అప్పుడు వారు తన తల్లిని తండ్రిని విడనాడతారని చెప్పారు కదా. ఈ విషయాన్ని మీరు చదివారు కదా. అయితే ఇక్కడ మీరు పరిత్యాగ పత్రిక గురించి మాట్లాడుతున్నారు కదా. ఈ పరిత్యాగ పత్రిక అంటే ఎందుకంటే మీ యొక్క హృదయ కాఠిన్యతను బట్టి, మీకున్న గర్వపు దీన్ని బట్టి మోషే మీరు పరిత్యాగ పత్రిక ఇవ్వమని మీకు చెప్పున్నాడని కూడా సెలవిస్తున్నాడు చూడండి. కాబట్టి చూడండి, అందుకు వారు అలాగైతే పరిత్యాగ పత్రిక ఇచ్చి ఆమెను విడనాడమని మోషే ఎందుకు ఆజ్ఞాపించనని వారు ఆయన అడిగాడు. ఆయన ఏమని సెలవిస్తున్నాడో చూడండి. మీ హృదయ కాఠిన్యమును బట్టి మీ భార్యలను విడనాడవలెనని మోషే సెలవిచ్చను. కానీ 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 ఆది నుండి అలాగు జరగలేదు. దేవుడు అలా చేయట్లేదు. ఆదాము అవ్వని విడగొట్టలేదు అని చెప్తున్నాడు. వారు ఈ ఇరువురు ఏకశరీరుగా ఉన్నారు, వారిని దేవుడు విడగొట్టలేదు. కానీ మీకు మీరుగా విడగొట్టుకోవడానికి పరిత్యాగ పత్రికనే ఒక ఆచారాన్ని తీసుకొచ్చారు. కాబట్టి ఇది కూడా నేను మోషేకి చెప్పలేదు. మోషే మీ యొక్క హృదయ కాఠిన్యతను బట్టి అందుట్లో మోషేకి తోచిన ఒక న్యాయమైన ఇది, దీన్ని బట్టి మీకు పరిత్యాగ పత్రిక అనేది దయచేశాడని ఇక్కడ యేసుక్రీస్తు వారు సెలవిస్తున్నాడు. అయితే నేను చెప్పేది ఏంటంటే, ఈ పరిత్యాగ పత్రిక విషయంలో నేను చెప్పేది ఏంటంటే ఇక్కడ సెలవిస్తున్నాడు చూడండి. మరియు 6వ అధ్యాయము చూడండి, 8వ వచనం, ఆయన మీ హృదయ కాఠిన్యమును బట్టి మీ భార్యలను విడనాడనని మోషే సెలవిచ్చెను, కానీ ఆది నుండి అలా జరగలేదు. మరియు వ్యభిచార నిమిత్తమే తప్ప తన భార్యను విడనాడి మరి ఒకతని పెళ్లి చేసుకుని వాడు వ్యభిచారము చేస్తున్నాడని చెప్పాడు. అదేవిధంగా విడబాడన దానిని పెళ్లి చేసుకొని వ్యభిచారం చేస్తున్నాడని మీతో చెప్తున్నాను అంటున్నాడు. ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నాడంటే, ప్రభులు వారు ఏం చెప్తున్నారంటే, మీరు మీ భార్యను విడనాడితే ఫస్ట్గా మీ ఎవరంటే ఆమెను వ్యభిచారం చేస్తుందంటే మీరే. అదేవిధంగా ఏ భార్య అయితే పరిత్యాగ పత్రిక తీసుకున్న ఆమెను పెళ్లి చేసుకున్నప్పుడు మీరు కూడా ఆమెతో వ్యభిచారం చేస్తున్నారు. అనగా ఆమె విడనాడబడిన ఆమె, విడవబడుతున్న వాడు ఇద్దరు కూడా వ్యభిచారం చేస్తున్నారు. కానీ దేవుడు అందుకు కాదు మిమ్మల్ని సృజించింది. మీరు ఇరువురు ఏకశరీరులై ఉండండి, ఎప్పుడూ విడిపోవటానికి వీలు లేదు. మీ మరణమే తప్ప మిమ్మల్ని విడదీయడానికి ఏది మీ ముందుకు రాకూడదు అని దేవుడు సెలవిస్తున్నాడు. మీరు ఇరువురు ఏక శరీరులై ఉండండి అని దేవుడు సెలవిస్తుంటే మీ పరిత్యాగ పత్రిక ఎందుకు వచ్చిందంటే అది మీ యొక్క హృదయ కాఠిన్యతను బట్టి, మీ యొక్క హృదయ కాఠిన్యతను బట్టి దేవుడు మోషే మీకు ఇచ్చాడు. అంతేకాని నాకు నేనుగా మీకు సెలవు ఇవ్వలేదు విడిపోమని పరిత్యాగ పత్రిక తీసుకొని అని చెప్తున్నాడు. ఒకవేళ కానీ మీరు పరిత్యాగ పత్రిక అనగా విడాకుల పత్రం కానీ ఇచ్చినట్లయితే ఏమవుతుందంటే, మొట్టమొదటిగా నువ్వు ఆమె వ్యభిచారం చేసిన వారు అవుతావు. తర్వాత ఎవరైతే విడాకుల పత్రం తీసుకున్న ఆమెను పెళ్లి చేసుకున్నప్పుడు ఆమెతో మీరు వ్యభిచారం చేస్తున్నారు. కాబట్టి ఇటువంటి ధోరణులు మీరు మార్చుకోండి అని న్యాయ సంబంధ విషయాల్లో చాలా తెలివిగా ప్రభువారు సెలవిచ్చారు. కాబట్టి ప్రియులైన దేవుని బిడ్డలారా, నేను చెప్పేది ఏంటంటే, ఆ రోజుల్లో యేసుక్రీస్తుని శోధించి వారి యొక్క ఆచారాల వ్యవహారాల మీదే వీళ్ళ యొక్క ధ్యాస ఉంది. కానీ దేవుని వాక్కు మీద, దేవుని మాటల మీద వీళ్ళు ఎవరికి సద్దుకాయలకు కానీ పరిసయ్యులకు కానీ శాస్త్రులకు కానీ మా అవగాహన లేదు. అటు ఒకవేళ కానీ అలా చేసి ఉన్నట్లయితే వీరు యూదా ప్రజలు దేవుని ఆలయంకి వచ్చి దేవుణ్ణి ఆరాధించే వాళ్ళేమో. కానీ అలాంటి బోధలు ఎప్పుడు కూడా వాళ్ళు చేయలేదు. ఈ సద్దుకాయలు అనే వాళ్ళు ఏంటంటే అంగబలం అర్ధబలంతో ఏం చేస్తారంటే రాజు దగ్గర ఏం చేస్తారంటే పదవులు పొంది రాజరికం దగ్గర వీళ్ళు ఏది చెప్తే రాజు కూడా అక్కడ అదే చేసేవాడు.
వారి యొక్క మాటని నెగ్గించుకోవడానికి వీరి దగ్గర తోచిన ఉపాయాలని, తోచిన ఆలోచనల్ని రాజుకు చెప్పి అది బలవంతంగా ప్రజల మీద రుద్దించే ప్రయత్నం చేసేవాళ్ళు. కాబట్టి ఈ సద్దుకాయలు, పరిసయ్యులు, శాస్త్రులు ఏం చేశారంటే ఆనాటి యూదా సమాజాన్ని భ్రష్టుపట్టించారు. వాళ్ళ యొక్క ఆచారాలతోనూ వాళ్ళ యొక్క సాంప్రదాయాలతోనూ. యాక్చువల్గా దేవుడిచ్చిన ధర్మశాస్త్రం ఏది కూడా వాళ్ళ మధ్య లేదు, దేవుని మాటలు ఏవి కూడా వాళ్ళ మధ్య లేవు. కానీ దేవుడు వచ్చి ఈ ధర్మశాస్త్ర సంబంధం ఏదైతే వివరణ ఉందో అట్టి వివరణని తన మనిషి రూపంలో జీవించి వాళ్ళకు చూపించాడు. అందును బట్టి ఈ విధంగా ఉంటే మీరు ఫలిస్తారు, ఈ విధంగా ఉంటే మీరు ఫలింపరని చూపించారు. అందును బట్టి ఈ సద్దుకాయలు, పరిసయ్యులు, శాస్త్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఫలింపు ఏదైతే లేదో ఆ ఫలింపు ఇక్కడ అంజూరపు చెట్టులో చూసి ఏం చేశారంటే అంజూరపు చెట్టుని శపించాడని మనం అర్థం చేసుకోవాలి. ఈ విషయాన్ని మీకు దేవుడు నా ద్వారా తెలియజేస్తున్నాడు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని దీవించునుగాక. ఆమేన్.